హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పుట్నాల పప్పు పొడి అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఈ పుట్నాల పప్పు పొడి తయారు చేయడానికి కావాల్సినవి చూద్దామండి. ఒక 250 ml గ్లాస్తో పుట్నాల పప్పుని తీసుకోవాలి. దానికి తగిన విధంగా ఒక 20 ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి పలుకులు, రుచికి తగినంత ఉప్పు, అంతే అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉండే విధంగా చూసుకోవాలండి. అలానే ఎండుమిర్చిని పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోకుండా ఫస్ట్ లైట్గా వేపుకోవాలండి. ఫస్ట్ ఎండుమిర్చి అనేది ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు వీటి మూడింటిని కలిపి వేపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పును వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. ఈ పుట్నాల పప్పును లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పుట్నాల పప్పు కలర్ అనేది చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. వీటిని పచ్చిగా ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి, కానీ ఇలా లైట్గా వేపి వేసుకోవడం వలన పొడి రుచి అనేది మరింత బాగుంటుంది. అంతే అండి. ఇలా వేపుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న కొబ్బరి పలుకులు వేసుకోవాలండి. వీటిని కూడా అంతే అండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. వీటిని కూడా ఈ విధంగా ఒక 2 నిమిషాలు వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఇక మిక్సీ పట్టుకోవాలి, అంతే అండి. పప్పులు, ఎండుమిరపకాయలు, కొబ్బరి అన్నీ చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి మాత్రం వేపవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవాలండి. అన్నిటినీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చండి. పప్పులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ధనియాలు అన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే 1.5 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పప్పుల పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు కనుక తక్కువ అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అంతే అండి, పప్పుల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. అంతే అండి, పప్పుల పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీనిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలానే ఇడ్లీ, దోశ అటువంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఫ్రై చేసుకునేటప్పుడు లాస్ట్లో ఫైనల్గా ఆ ఫ్రైకి ఈ పొడిని చల్లుకున్నా కానీ చాలా బాగుంటుందండి.